ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఈ వారం నేను శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన స్వేదముత్యం అనే కథను వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రప్రభలో ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. స్వేదముత్యం, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. కాకినాడ నుంచి తునిపోయే ఆర్టీసీ బస్సు పండూరు జంక్షన్లో ఆగింది. పాతిక ముప్పై మంది జనం పొలోమంటూ బస్సులోకి జొరబడ్డారు. అప్పటికే బస్సులోని సీట్లన్నీ నిండిపోయి ఉన్నాయి. ఎక్కిన జనం బస్సు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తోసుకుంటూ తొక్కుకుంటూ నిలబడ్డారు. ఇంకా కొందరు బలవంతంగా ఎక్కబోతూ ఉంటే కండక్టరు ధన్మని తలుపు మూశాడు. బస్సు కదిలింది. కండక్టరు జనాన్ని తప్పించుకుని బస్సు చివరకు నడిచి టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టాడు. బస్సంతా గోలగోలగా ఉంది. నేను కిటికీ పక్క సీట్లో కూర్చున్నాను. సాయంత్రం ఐదున్నర. ఆకాశం నిండా ఆషాఢ మేఘాలు ముసురుకుని ఉన్నాయి. వారం రోజులుగా ఒకటే వర్షం జల్లులు జల్లులుగా కురుస్తూనే ఉంది. రోడ్డుకిరువైపులా పొలాలన్నీ జలమయంగా ఉన్నాయి. అక్కడక్కడ పొలాల్లో నాట్లు పడుతున్నాయి. ఏ పిల్ల, ఏ ఊరు వెళ్తావు? టికెట్ తీసుకో. కండక్టరు గొంతు కర్కశంగా ధ్వనించింది. మా అయ్య అల్లెక్కడో ముందల నిలబడినాడండి, ఆ పిల్ల బెరుకుగా సమాధానం చెప్పింది. మీ అయ్య అక్కడ నిలబడితే నువ్వెందుకు ఇక్కడ తగలబడ్డావు? సరే సరే, ఎవరయ్యా ఈ పిల్ల తాలూకా మనుషులు? Ticket ticket ticket. Conductor టికెట్లు కొడుతూ ముందుకు పోయాడు. యాధాలాపంగా ఆ పిల్లవైపు చూశాను. వయస్సు పది పన్నెండేళ్లు మధ్య ఉండొచ్చు. దరిద్రానికి ప్రతినిధిలా ఉంది. మాసిన పరికిణి, చిరుగుల జాకెట్టు, చేతిలో సత్తు కారియరు. అమాయకంగా అటూ ఇటూ చూస్తోంది. కొందరు పిల్లల్ని చూస్తే ఎందుకో జాలిలాంటి భావం కలుగుతుంది. మనసు మంచులా కరుగుతుంది. ఆ అమ్మాయిని చూస్తే నాకు అలాగే అనిపించింది. సరి అయిన తిండి, పోషణ, శుభ్రత కరువైన భావి భారత పౌరులు కోకొల్లలు కదా మన కళ్ళ ముందు. మనసును సరిపుచ్చుకున్నాను. మళ్ళీ బయటకు చూశాను. బస్సు కిటికీలోంచి లోపలకు వర్షం తుంపరలుగా పడుతోంది. ఏ కొండల గుండెలపైనుంచో పరిగెత్తి పడగెత్తి ఎర్ర చందనాన్ని నింపుకున్న వరద నీరు నిండుగా కాలువల్లో ప్రవహిస్తోంది. వరద నీటిని చూసి వెర్రెత్తిపోతున్నట్లుగా కొంగలు కాకులు గిరికీలు కొడుతూ ఎగురుతున్నాయి. దూరంగా రెండు ట్రాక్టర్లు దడదడమని శబ్దం చేస్తూ పొలాల్ని దున్నుతున్నాయి. జలమయ పొలాల్లో జట్లు జట్లుగా వంగి నాట్లు వేస్తూ ఉన్న ఆడకూలీలు జానపద గీతాలు ఆలపిస్తున్నారు. ఏదో ఆనందం భూవత నీళ్లాడుతోన్న అనుభూతి.
ఏ పిల్ల, ఏడి మీ అయ్యా ఎక్కడా? కండక్టరు కంఠం వినిపించడంతో చటుక్కున తల తిప్పాను. ఏడి మీ అయ్యా, ఎవరి తాలూకా నువ్వు? కండక్టరు గతమాయించి అడుగుతున్నాడు. ఆ పిల్ల బిక్కముఖం వేసింది. భయంతో మెడ ముందుకు సారించి తండ్రిని తల్లిని ఆ జనంలో గొంతెత్తి పిలుస్తోంది. ఎవరి నుంచి సమాధానం లేదు. కండక్టరు ఆ పిల్ల రెక్క పట్టుకుని ముందుకు లాక్కుని వెళ్ళాడు. ఏది చూపించు మీ అయ్యని అమ్మని. ఆ పిల్ల ముందుకు చూసింది, వెనక్కి చూసింది. బస్సులో జనం అందరి ముఖాలు పట్టి పట్టి చూసింది. గొల్లుమని ఏడుపు లంకించుకుంది. కండక్టరుకు చికాకు ఎక్కువైంది. ఈ పిల్ల తాలూకు మనుషులు ఎవరైనా బస్సులో ఉన్నారా అంటూ గట్టిగా కేక పెట్టాడు. ఎవరూ పలకలేదు. అప్పటికే బస్సు చిత్రాడ రైల్వే గేటు దాటి పిఠాపురం పొలిమేరంలోకి ప్రవేశించబోతోంది. కండక్టరు టంగుమని బెల్ల కొట్టాడు. బస్సు ఆగిపోయింది. బస్సులో కలకలం. ఆ పిల్ల ఎవరి తాలూకో, తల్లి తండ్రి ఎవరో, వాళ్ళు పండూరు జంక్షన్లో బస్సు ఎక్కలేక మిగిలిపోయారేమో. ఈ పిల్ల కంగారుపడి ముందుగా ఎక్కేసి ఉంటుంది. ఏమిటి చేయడం? మీ వాళ్ళెవరూ బస్సులో లేరు, బస్సు దిగిపో. కండక్టరు కసిరినట్టుగా ముందుకు తోశాడు. ఆ పిల్ల ఏడుపు మరింత పెద్దది చేసింది. ఏడవకు తల్లి, నిన్నెవ్వరూ కొట్టలేదిప్పుడు. కండక్టరు మరింత మండిపడ్డాడు. నేను సీట్లోంచి లేచాను. చూడండి కండక్టర్ గారు, ఆ పిల్ల బస్సు దిగి ఎక్కడికి పోతుంది? తల్లిని తండ్రిని ఎలా పట్టుకుంటుంది? పోనీ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుందేమో, ఏ ఊరో కనుక్కోండి, టికెట్టు తీద్దాం. నా మాటలు ఆ పిల్లకు నచ్చాయో ఏమో ఏడుపు తగ్గించింది. పాపా, నీ పేరేమిటి? ఆ అమ్మాయిని సౌమ్యంగానే అడిగాడు కండక్టరు. ముత్యాలండి. చూడమ్మా ముత్యాలు, ఏ ఊరు మీది? నెల్లిపూడండి. ఆ పిల్ల వెక్కి వెక్కి పడుతోంది. అయ్యా అమ్మ ఎక్కడున్నారు? మా అయ్యా అమ్మ తమ్ముడు అందరం మళ్ళక్కడ బస్సు కోసం నిలబడినామండి. నేను ముందల బస్సు ఎక్కేసినానండి. సరే మరి, నువ్వు వెనక్కి వెళ్ళి మీ అమ్మని అయ్యని కలుసుకుంటావా? ఒక్కదానివి నువ్వు మీ ఊరు వెళ్ళిపోతావా? మా ఊరు వెళ్ళిపోతానండి. కత్తిపూడిలో దిగి నెల్లిపూడి నడిచిపోతానండి. మీ అయ్యా అమ్మ నీకోసం పండూరు జంక్షన్లో వెతుక్కుంటారేమో. మా వాళ్ళు నన్ను ఎదుక్కుంటూ వెనకాల బస్సులో వచ్చేస్తారండి. ముత్యాలు ధైర్యానికి నాకు ముచ్చటేసింది. ఆ పిల్ల ముఖంలో మొదట్లో ఉన్న భయం, ఏడుపు, పిరికితనం ఇప్పుడు మచ్చుకైనా లేవు. కత్తిపూడికి టికెట్టు మూడు రూపాయలని కండక్టర్ చెప్పాడు. నేను జేబులో చేయి పెట్టాను. నన్ను చూసి నలుగురు ఐదుగురు పావలాలు అద్దలు నా చేతికి అందించబోయారు. ఆ చిల్లర వద్దని నేను కండక్టర్ దగ్గర టికెట్ తీసుకుని ముత్యాలు చేతిలో పెట్టాను. బస్సు బయలుదేరింది.
ఒక సమస్య తీరిందని నా మనసు తృప్తిగా నిట్టూర్చింది. నేను నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. ముత్యాలు అక్కడే నిలబడింది. మిగతా ప్రయాణికులు ఎవరే ప్రశ్నలు అడిగినా ఆ పిల్ల జవాబు చెప్పడం లేదు. బస్సు పిఠాపురం దాటి గొల్లప్రోలు చేరింది. గొల్లప్రోలు చెరువు దగ్గర జనం చాలామంది దిగిపోయారు. చీకటి ఎప్పుడో పడింది. బయటి వర్షపు జల్లు మరింత ఎక్కువైంది. బస్సులో సీట్లు ఖాళీ అయి ముత్యాలు ఒక సీట్లో కూర్చుంది. బస్సు కత్తిపూడి జంక్షన్ చేరేసరికి ఏడు గంటలు దాటుతుందేమో. నేను కత్తిపూడిలోనే దిగాలి. అక్కడ దిగి శాంతి ఆశ్రమం పోయే బస్సును అందుకోవాలి. శాంతి ఆశ్రమానికి సరాసరి వెళ్లే బస్సు నాకు దొరకలేదు. శాంతి ఆశ్రమం గురుకుల పాఠశాలలో నాకు ఉపాధ్యాయుడిగా పిలుపు వచ్చింది. రేపు ఉదయం పది గంటలకు ఇంటర్వ్యూ. ఎప్పుడూ నేను శాంతి ఆశ్రమం వెళ్ళలేదు. అక్కడి ప్రశాంత వాతావరణం, పరిసరాలు బావుంటాయట. నియమబద్ధంగా ధార్మిక జీవనం గడిపే మనుషుల్ని, కొండల్ని, కోనల్ని, జంతుజాలాన్ని చూస్తే మరో లోకం వెళ్ళినట్టుగా అనుభూతి కలుగుతుందట. నిజంగా నా కల ఫలించి ఆ ఊళ్ళో ఉద్యోగం దొరికితే అంతకంటే అదృష్టమేముంటుంది అనుకున్నట్టుగానే కత్తిపూడి జంక్షన్లో బస్సు దిగేసరికి ఏడున్నరైంది. నాతో ముత్యాలు బస్సు దిగింది. సత్తుకారియరు ఊపుకుంటూ చీకట్లో ముందుకు వెళ్ళిపోయింది. సన్నగా చినుకులు పడుతున్నాయి. ఆ జంక్షన్లో రోడ్డు పొడవునా లారీలే ఎక్కువగా నిలబడి ఉన్నాయి. జీటీ హైవే రోడ్డు కాబోలు. నేను ఓ కిళ్ళి కొట్టు దగ్గర నిలబడి సోడా తాగాను. సిగరెట్ వెలిగించుకున్నాను. ఎదురుగా కాఫీ హోటల్ ముందు తలలో మల్లెపూలు, ముఖానికి ముద్దగా పౌడరు ఉన్న ఓ స్త్రీ లారీ డ్రైవర్ భుజం మీద చేయి వేసి నవ్వుతోంది. వాళ్ళిద్దరినీ చూస్తూ బెంచీ మీద చతికిలబెడ్డ ఎర్ర టోపీ తాపీగా బీడీ కాల్చుకుంటోంది. నేను పక్కగా తిరిగి ఉలిక్కిపడ్డాను. అక్కడ ముత్యాలు నాకు రెండడుగుల దూరంలో నిలబడి నా వైపే చూస్తోంది. ఏం ముత్యాలు, ఇక్కడుండిపోయావేం? మీ అయ్య కోసం అమ్మ కోసం ఎదురు చూస్తున్నావా? ఆశ్చర్యంగా అడిగాను. లేదండి, మా ఊరోళ్ళెవరైనా కనిపిస్తారేమోనని ఎదురు చూస్తున్నానండి. కొంచెం సేపు ఆగితే మీ అయ్యా అమ్మ నిన్ను వెతుక్కుంటూ వస్తారేమో కదా. నాకు అయ్యా అమ్మ లేరండి. నేను అదిరిపడ్డాను. ఒక్క క్షణం ముత్యాలు మాట్లాడుతున్నదేమిటో నాకు అర్థం కాలేదు. అదేమిటి, మీ అయ్యా అమ్మ వెనకాల బస్సులో నిన్ను వెతుక్కుంటూ వస్తారని చెప్పావు?
నా కాడ డబ్బులు లేవండి, అందుకే అట్టా అబద్ధం చెప్పినానండి. అయ్యా అమ్మ ఊళ్ళో పొలం గొడవల్లో నా చిన్నప్పుడే చచ్చిపోయినారంటండి. నా మనసు నీరైపోయింది. ఎన్నో ఆలోచనలు నన్ను ఒక్కుమ్మడిగా ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఏదో చెప్పలేని భావ సంచలనం. పది పన్నెండేళ్ల మధ్య వయస్సుంటుందేమో ఈ పిల్లకు. పేరు ముత్యాలు, పేదరికం ఆభరణం. తన అవసరం గడుపుకోవడం కోసం ఎంత గడుసరిగా వ్యవహరించింది, ఎంత గొప్పగా నటించింది, ఎంత తెలివి ప్రదర్శించింది, ఎంత తేలికగా అబద్ధం ఆడింది. అయ్యా అమ్మ తమ్ముడు తను పండూరు జంక్షన్లో బస్సు కోసం నిలబడ్డామంది. బస్సులో ఓరయ్యో ఓలమ్మో అంటూ కేక పెట్టింది, బిక్క ముఖం పెట్టింది, బేలగా ఏడ్చింది. అందరి ప్రయాణికుల్ని తేలికగానే నమ్మించింది. ఏమనుకోవాలి? మా అమ్మ తమ్ముడు గుడిసెలో ఉన్నారండి. మా అమ్మకు కీళ్ల రోగం అండి, పనిలోకి వెళ్ళదండి. మా అమ్మకి తమ్ముడికి బువ్వ నేనే పెట్టాలి కదండి. కొలపోళ్లతో కలిసి పండూరు పొలం పనికి వెళ్ళానండి. పెద్ద కాపు నువ్వు పనిలోకి పనికిరావు పొమ్మన్నాడండి. చేతిలో డబ్బులు లేవండి. చీకటడిపోద్దని భయమేసి బస్సు ఎక్కేసినానండి. ఇంత చిన్న వయసులో నెత్తిన ఎంత బాధ్యత! ఒక వృద్ధురాలికి, తనకంటే వయసున్న చిన్న కుర్రాడికి తన శ్రమతో స్వేదంతో ఇంత తిండి పెట్టి పోషిస్తోంది ముత్యాలు. ఎంతమంది ఇలాంటి అభాగ్య బాల కార్మికులు ఈ వ్యవస్థలో? ప్రణాళికలు పరిభ్రమిస్తున్నాయి, ప్రగతి ముందంజ వేస్తోంది. ఎన్నికలు వస్తున్నాయి, నాయకులు మారుతున్నారు, రంగుల రాజకీయాలు అదిగదిగో భూతల స్వర్గం అంటూ భవిష్యత్తును భూతద్దంలో అందంగా చూపిస్తున్నాయి. దారిద్ర రేఖకు దిగువన దరిద్ర నారాయణుల శాతం పెరుగుతూనే ఉంది. ఏది గర్వకారణం? ముత్యాలు బస్సులో అబద్ధమాడిందంటే ఎవరిది తప్పు? ఎవరు సిగ్గుపడాలి? ఈ వ్యవస్థలో నేను భాగస్వామినే, నేను సిగ్గుపడుతున్నాను. చూడు ముత్యాలు, ఇంకెప్పుడూ అలా అబద్ధమాడకు. అవసరం ఎంతటిదైనా అబద్ధమాడటం చాలా తప్పు. ముత్యాలు చేతిలో ఐదు రూపాయలుంచాను. అదిగో అప్పుడే శాంతాశ్రమానికి పోయే బస్సు రోడ్డు మీదకు వచ్చి ఆగింది. గబగబా వెళ్ళి నేను బస్సు ఎక్కాను. బస్సు కదిలినా ఆ పిల్ల రూపం నా కళ్ళల్లో మెదులుతోంది. చిన్న వయసులోనే స్వేదం చిందిస్తోన్న ముత్యాలు ఓ స్వేద ముత్యం.
స్వేదముత్యం కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, నమస్కారం.